నమస్తే, welcome to our channel. నేను మిషాలి. జగన్మోహన్ రెడ్డి హయాంలో లిక్కర్ స్కామ్ ఏ విధంగా జరిగిందో ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. మరి ముఖ్యంగా చెప్పాలంటే అందరూ అరెస్ట్ అవుతున్నారు, సిట్ విచారణ జరుగుతుంది, ఈడీ దూకుడు పెంచింది కూడా ప్రజలు చూస్తున్నారు. మరి ఈ నేపథ్యంలోనే ఎంపీ అవినాష్ రెడ్డి ఆయన పాత్ర కూడా ఉంది. సో లోతుగా ఇంకా విచారించే అవకాశం ఉందని చెప్పి లిక్కర్ స్కామ్కు సంబంధించి ఇక తర్వాత ఆయన తర్వాత అవినాష్ రెడ్డికి ఇంకా పరిణామాలు ఎలా ఉంటాయో తెలుసుకోబోతుంది. స్టూడియోలో ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, లిక్కర్ స్కామ్కి సంబంధించి ఆల్రెడీ ఒకరంటే ఒకరు అరెస్ట్ అవుతున్నారు చూస్తున్నాం, ఈడీ విచారణ జరుగుతుంది చూస్తున్నాం. తర్వాత ఇంకా లోతుగా విచారిస్తే అవినాష్ రెడ్డి అని ఇప్పుడు దాంట్లో ముఖ్యంగా పాత్ర ఈరోజు మనకు వచ్చిన వార్త అయితే, తర్వాత ఇంకా పరిణామాలు ఎలా ఉంటాయంటే ఏం చెప్తారు సార్?
సిట్టు విచారణలో తవ్వే కొద్దీ నిజాలు వస్తున్నాయి అన్నప్పుడు మనం జనరల్గా డిస్కస్ చేస్తున్న సందర్భంగా A33 వరకు వచ్చింది, ఇక్కడితో ఆగిపోతుందేమో అనుకున్నాం. ఎందుకంటే సీఎం ఆఫీస్ ఇన్వాల్వ్ అయింది, సీఎం ఓఎస్డి సెక్రటరీ, అలాగే భారతీ సిమెంట్స్కి సంబంధించిన శాశ్వత డైరెక్టర్ వీళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు. ఇక్కడితో ఆగిపోద్ది అనుకుంటున్న సందర్భంలో సిట్కు చాలా ఆశ్చర్యకరంగా మరిన్ని విషయాలు తెలుస్తున్నాయి. ముఖ్యమైనది ఏంటంటే ఏదైతే వివేకానంద హత్య కేసులో ప్రధాన ముద్దాయిగా ఉండి సిబిఐకి చిక్కకుండా తిరుగుతున్న అవినాష్ రెడ్డి పేరు కొత్తగా వచ్చింది. అవినాష్ రెడ్డి వాళ్ళ నాన్న భాస్కర్ రెడ్డి పేర్లు ఇప్పుడు కొత్తగా చేరడం జరిగింది. అంటే ఇది పూర్తిగా చూసుకున్నట్టయితే ఈ లిక్కర్కు ఫ్యాక్షను ఇదంతా ఒక దగ్గర కలిసినట్టుగా కనిపిస్తుంది. అంటే ఫ్యాక్షన్ రాజకీయాలకు తోటే వివేక హత్య జరగడం జరిగింది. అది ఇప్పటివరకు కేసు తేలలేదు. అవినాష్ రెడ్డి మీద ప్రధాన ఆరోపణ, అతను సిబిఐ ఎప్పుడు నోటీస్ ఇచ్చినా తప్పించుకునే ప్రయత్నం చేశాడు. ఇప్పటి వరకు అరెస్టు కాకుండా ఏదో విధంగా తప్పించుకుంటూ తిరుగుతున్నాడు. ఇప్పుడు కొత్తగా అతని మీద మద్యం లిక్కర్ స్కామ్కి సంబంధించి కూడా అతను బెదిరించి అతని ద్వారానే, అంటే ఎవరైతే బ్రేవరీస్ షాప్ల వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ బెదిరించి తన దానికి తెచ్చుకోవడంలో అవినాష్ రెడ్డి కీలక పాత్ర పోషించారు. వాళ్ళ నాన్న భాస్కర్ రెడ్డి కూడా కీలక పాత్ర పోషించారు అనేది కొత్తగా సిట్టు విచారణలో తేలిన అంశాలు. అంటే లిక్కర్ స్కామ్కి సంబంధించి అసలు పూర్తిగా అసలు తవ్వే కొద్దీ నిజాలు వెళ్తూ ఉన్నాయి. అసలు ఈ 6 నెలల కాలంలో ఎన్ని పేర్లు వచ్చాయి, అసలు ఇంకొక 6 నెలలు గడిస్తే ఇంకెన్ని పేర్లు వస్తాయి, అసలు ఎంత చుట్టూ తిరుగుతుంది ఇది మొత్తం లిక్కర్ అనేది. అసలు మొత్తం రాష్ట్రాన్ని 5 ఏళ్ల కాలంలో లిక్కర్ పాలించిందా లేకపోతే పరిపాలన కొనసాగిందా అనేది అనుమానం వ్యక్తమవుతుంది. ఏదన్నా స్కామ్ ఉంటే ఒకరో ఇద్దరో మంత్రులు లేదంటే ఉంటారు, కానీ ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యారు అనేది మనం చూసుకుంటూ పోతే అసలు ఇన్వాల్వ్ కానోళ్ళు ఎవరు వైసీపీ నాయకుల్లో అనేది నెక్స్ట్ మనం తెలుసుకోవాల్సి వస్తలేము, ఎవరెవరు ఇన్వాల్వ్ కాలేదని చెప్పి. ఆ ఇన్వాల్వ్ అయిన వాళ్ళు కూడా ఎవరు, అందరు కూడా జగన్మోహన్ రెడ్డికి చాలా సన్నిహితంగా ఉండే వ్యక్తులు, జగన్మోహన్ రెడ్డి చాలా అంటే ఎప్పుడు కోటరీగా ఉండే వ్యక్తులు, అసలు కుటుంబ సభ్యుల కంటే కూడా వీళ్ళని ఎక్కువగా నమ్మిన వ్యక్తి. అవినాష్ రెడ్డి మీద కేసు రాకుండా ఉండడానికి వాళ్ళ చెల్లెల్ని కూడా దూరం పెట్టిన సందర్భం, వాళ్ళ చిన్నాయన బిడ్డను కూడా దూరం పెట్టిన సందర్భాన్ని మనం చూడొచ్చు. అంత దగ్గర అవినాష్ రెడ్డి. అలా అంటే ఒక కుంభకోణం చేయడానికి, ఒక స్కామ్ చేయడానికి తన ఎంచుకున్న మార్గం అసలు ఏ విధంగా ఇప్పటివరకు ఏమంటారంటే ఒక భాషలో చెప్పాలంటే మనం వీళ్ళంతా కట్టప్పలైతే అసలు పాత్రధారులు దొరికారు, సూత్రధారి ఎవరు అనేది ఇప్పుడు కూడా ఏమంటారు ఆ ప్యాలెస్ చుట్టే తిరుగుతున్న మనుషుల చుట్టే కనిపిస్తుంది. కానీ ఇప్పుడు మొదట్లో అనుకున్నది అంటే కేవలం విజయసాయి రెడ్డి కూడా కొంత కేసు నుంచి తప్పించడం జరిగింది లిక్కర్ స్కామ్ నుంచి. కానీ విజయసాయి రెడ్డి ఏం చేశాడంటే తను ఎలాగూ తను బయటకు వచ్చానని చెప్పి ఆ కేసు రెడ్డిని మీదనే మొత్తం తోసేద్దాం, కేసు రెడ్డితోటే కేసు క్లోజ్ అయిపోద్ది, ఇక అక్కడికి ఆగిపోద్ది, ఇంకా నెక్స్ట్ ఒకరు అంటే ఒక్కరిని బలి చేస్తే సరిపోద్ది అనే ఉద్దేశంతో రావడం జరిగింది. దాని తర్వాత చూసుకున్నట్టయితే మిథున్ రెడ్డి ఎంపీ, అతను కూడా గెలిచిన ఎంపీలో వీళ్ళిద్దరు ఎంపీలు, అవినాష్ రెడ్డి ఎంపీ, మిథున్ రెడ్డి ఎంపీ, ఇద్దరు ఎంపీలు కనుక నలుగురిలో ఇద్దరు మిథున్ రెడ్డి చుట్టూ. మిథున్ రెడ్డి కోర్టుకు వెళ్లకుండా ముందస్తు బెయిల్కు ఇవన్నీ కూడా ప్రయత్నాలు చేసుకోవడం జరిగింది. అక్కడితో ఆగుతుందంటే చివరికి వచ్చినప్పటికీ సీఎం ఆఫీస్ ఇన్వాల్వ్ అయింది. సీఎం ఆఫీస్లో ఎవరు కీలక వ్యక్తులుగా ఉన్న ధనుంజయ రెడ్డి అలాగే కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళ ఇన్వాల్వ్మెంట్. సరే ఇక్కడ వరకు ఆగుద్దా అంటే భారతీ సిమెంట్స్కి సంబంధించిన డైరెక్టర్ ఇన్వాల్వ్మెంట్.
మరి ముఖ్యంగా చూసుకుంటే ఇంకా వచ్చే పేర్లు ఏమన్నా ఉన్నాయా సార్ ఈ లిక్కర్ స్కామ్ సంబంధించి? ఇంకా వీళ్ళే కాకుండా ఇంకా వేరే పేర్లు ఏమన్నా వచ్చున్నాయా? లేదా ఈ ముడుపులన్నీ ఎటు వెళ్తున్నాయి, ఎవరి చేతుల మీద నుంచి ఎవరి చేతుల మీదకి వెళ్తున్నాయి కూడా ఇప్పుడు సిట్టి విచారణ దూకుడు పెంచిందంటే మీరేం చెప్తారు దీనికి?
ఖచ్చితంగా ఇక్కడ ఏమవుతుందంటే అసలు ఈ లిక్కర్ దాదాపు నెలకు 70 నుంచి 80 కోట్ల రూపాయల ముడుపులు ఎవరెవరికి చెందాయి అంటే ఎక్కడ డబ్బులు ఉంటే కొంత పంపాల్సిన వాళ్ళకి పంపి కొంత సంపాదించుకునే ప్రయత్నం చేస్తున్నారు అనేది ఇక్కడ. కేసు రెడ్డిని మనం చూసుకున్నట్టయితే తను చాలా అంటే మామూలు వ్యక్తిగా ఉండి ఏదో పైరవీలు చేసుకునే వ్యక్తి దగ్గర నుంచి హిందీ ఇండస్ట్రీస్కి అంటే ఒక ఇండస్ట్రీకే డబ్బులు పెట్టే డిస్ట్రిబ్యూటర్ స్థాయికి ఎదిగాలంటే ఎక్కడి నుంచి వచ్చాయి డబ్బులని. లిక్కర్ స్కామ్లు అంటే ఎవరికి చేరాల్సింది చేరలేదా, అక్కడ ఏమన్నా డిఫరెన్సెస్ వచ్చాయా, ఒకరి పేరు ఒకరు బయటపడి అంటే ఇప్పుడు మనకి ఏదంటే ఇప్పుడు సిట్ విచారణలో నన్ను ఇరికించాడు కదా, నేను మరొకరిని ఇరికించే ప్రయత్నం చేస్తారు అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఆ క్రమంలోనే ఒకరిని ఒకరు ఇరికించుకుంటూ వెళ్తున్నారా, నాకు తెలియకుండా తను డబ్బులు తీసుకుంటూ, తనకు తెలియకుండా మరొకరు డబ్బులు తీసుకుంటూ, అంటే జనరల్గా ఎక్కడైనా ఇద్దరు వ్యక్తుల మధ్య కానీ కంపెనీల మధ్య కానీ గొడవలు ప్రారంభమవుతున్నాయంటే అది మనీ విషయంలోనే ప్రారంభమవుతుంది. మనీ డిఫరెన్సెస్ వచ్చినప్పుడే విడిపోవడం, కలిసి ఉండడం ఉంటుంది. ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ అయినా ఎంత దగ్గర వ్యక్తులైనా మనీ డిస్ట్రిబ్యూషన్ దగ్గరనే వస్తుంది. అంటే ఈ ఎక్కడైతే ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి మనీకి ఎవరికి చెందాలో వాళ్ళకి చెందాలా లేదా, ఈ మధ్యలో అందరూ కూడా ఎవరికి వాళ్ళు సంపాదించుకున్నారా, ఎంత అసలు లిక్కర్ స్కామ్ టోటల్ ఎంత అనేది ముఖ్యం. ఇక్కడ సిట్ విచారణ తేలాల్సింది ఏంటంటే లిక్కర్ స్కామ్కి సంబంధించి మొత్తం స్కామ్ ఎంత అయింది, ఆ స్కామ్లో ఎవరికి ఎంత వాటా ముట్టింది, అంతిమ లబ్ధిదారులు ఎవరు, అంటే ఇవన్నీ విచారణ తెలిసే అవకాశం ఉంది. కాబట్టి లిక్కర్ స్కామ్ అనేది మరికొంతకాలం సాగే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఇందులో బిగ్ బాస్ ఎవరంటే ఎవరి పేరు చెప్తారు సార్ మీరు?
ఖచ్చితంగా బిగ్ బాస్ అనేది ఇప్పుడు అంత ఎత్తు తిరిగినా ఈ జగన్మోహన్ రెడ్డి చుట్టే తిరుగుతున్నది. వీళ్ళంతా కూడా కోటరీ అంతా జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పకపోయినప్పటికీ ఈ కోటరీ అంతా ఎక్కడికి చేరింది అంటే చుట్టూ చుట్టూ తిరిగి లాస్ట్కి ఎక్కడికి చేరుతుంది అనేది మనకు తెలియాలి. ఆ తెలియడానికి సిట్ ఇప్పుడు విచారణ తీవ్రతరం చేసింది. ఈడీ కూడా ఎప్పుడైతే మనీ లాండరింగు, ఈ డబ్బులు ఇన్వాల్వ్మెంటు, ఈ డబ్బుల్ని తీసుకెళ్ళి ఎక్కడ పెట్టుబడి పెట్టారు, సిట్ విచారణలో తేలింది ఏంటంటే ఈ డబ్బుల్ని హైదరాబాద్లో లేదంటే బెంగళూరులో అక్కడ ఆస్తులు ఏ విధంగా కొన్నారు, డైరెక్ట్గా కొనలేదు, ఒక షెల్ కంపెనీ లేని కంపెనీ క్రియేట్ చేయడం, ఆ కంపెనీ ద్వారా డబ్బుల్ని వేరే దగ్గరికి ట్రాన్స్ఫర్ చేయడం, లేదంటే లాస్లు ఉన్న కంపెనీలు వాటికి ట్రాన్స్ఫర్ చేయడం, లేదా బంగారం కొనుగోలు, ఈ విధంగా డబ్బును మార్పిడి చేయడం జరిగింది. అసలు ఇంకా అంటే మీరు అన్నట్టుగా ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యారు అంటే ఎక్కడ షెల్ కంపెనీలకు ఈరోజు భారతీయ కంపెనీకి కూడా డబ్బులు వెళ్ళాయి, దాని ద్వారా తర్వాత ట్రాన్స్ఫర్ అయ్యాయి. ఇంకా ఇలాంటి కంపెనీలు ఏమైనా ఉన్నాయా, ఎంత ఇన్వాల్వ్మెంట్ ఉంది అనేది తొవ్వే కొద్దీ నిజాలైతే బయటకు వస్తున్న సందర్భంలో ఊహించని పేర్లు వస్తున్నాయి, జగన్ కోటరీ పేర్లు వస్తున్నాయి, పాత కేసుల్లో ఇన్న పేర్లు వస్తున్నాయి. ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు దూకుడుగా వ్యవహరించిన వాళ్ళ పేర్లు వస్తున్నాయి. కాబట్టి ఈ లిక్కర్ స్కామ్ అనేది అది పెద్ద హిస్టరీగా మిగిలిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది.
మరి ఇప్పటి వరకు సిటీ విచారణలో తేలింది ఏంటంటే నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నారని వార్తలు వస్తున్నాయి, నిజమేనా సార్ ఇది?
ఇప్పుడు వీళ్ళు చెప్పే రిమాండ్ రిపోర్ట్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఎవరైతే అరెస్ట్ కాబడ్డారో వాళ్ళు ఇచ్చేది వాంగ్మూలం ఇస్తారు, అసలు ఎవరు చేయమన్నారు, ఎవరికి ఎంత ముడుపులు అంది, తనకెంత అంది, ఇదంతా కూడా వాళ్ళు ఒకేసారి బయట పెట్టే ప్రయత్నం చేయరు. పూర్తి ఒక మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయాలంటే, మాజీ ముఖ్యమంత్రి జోలికి వెళ్ళాలంటే పూర్తిగా వాళ్ళకు సమాచారం ఉండాలి, ఆధారాలు ఉండాలి, ఎవరైనా అప్రూవల్గా కూడా మారాలి. ఇందులో ఉన్న వాళ్ళలో ఇతను చేయించాడని చెప్పి అప్రూవల్గా కూడా మారాలి. ఇవన్నీ కూడా వాళ్ళు రికార్డ్ చేసుకున్న తర్వాతనే ఒక మాజీ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళే అవకాశం ఉంటుంది. బయట వచ్చే కథనాలు లేకపోతే సోషల్ మీడియా ప్రచారం ఆధారంగా వాళ్ళు వెళ్ళే అవకాశం ఉండదు. ఖచ్చితంగా వాళ్ళకు పూర్తి సమాచారం ఉంటేనే వెళ్ళే అవకాశం ఉంటుంది.
Thank you sir.